ఎన్నాళ్ళైంది సార్ ప్రాపర్టీ కొని?
పాతికేళ్ళైంది బాబు.
అబ్బా, అప్పుడు ఎంత పడింది మనకి?
రెండు లక్షలు.
ఇప్పుడు ఎంత ఉంది సార్ మార్కెట్లో?
ఐదు కోట్ల దాకా ఉంది.
అబ్బో, బాగా పెరిగిందనమాట, బ్రహ్మాండం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. నూట ముప్పై మూడు గజాలండి. ఈ యొక్క స్థలం కొలతలు వచ్చి ముప్పై ఎడల్పు, లోతు వచ్చి నలభై అండి. ఈ యొక్క రెండు రోడ్లు కార్నర్ వస్తుంది ఈ యొక్క స్థలానికి. వెస్ట్ ఫేసింగ్ వచ్చి ముప్పై అడుగుల రోడ్డు, నార్త్ ఫేసింగ్ వచ్చి అరవై అడుగుల రోడ్డు అండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలము. మున్సిపల్ వాటర్, గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదండి. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి గుంటూరు హౌసింగ్ బోర్డు కాలనీ ఎక్స్టెన్షన్లో వస్తుంది. గజం రేటు కూడా ముప్పై రెండు వేలండి. ఇప్పుడు ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన అన్ని సౌకర్యాలు కలవు. మంచి కొలతలతో ఉంది. ప్లస్ రెండు రోడ్లు కార్నర్ అండి. అరవై అడుగుల రోడ్డు ఫేసింగు అండ్ ముప్పై అడుగుల రోడ్డు అండి. వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ అండి. గుంటూరు హౌసింగ్ బోర్డు కాలనీ ఎక్స్టెన్షన్లో వస్తుంది. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి నూట ముప్పై మూడు గజాలండి. గజం రేటు వచ్చి ముప్పై రెండు వేలు. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ నెంబరు హాయ్ అని పెట్టండి. ఈ యొక్క స్థలం లొకేషను మీకు వాట్సాప్ చేస్తానండి. అలానే పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మంచి కొలతలతో ఉంది ఈ యొక్క స్థలము. నూట ముప్పై మూడు గజాలండి.